వదలా అన్న కదా, వదిలే పడిపోతుంది సార్.
అయ్యే వాళ్ళు ఏం పోయడానికి తీసుకున్నాను.
మేము తీసుకుంది తీసుకున్నాం.
అన్ని బాగా కొట్టేశాడు కదా.
పగలగొట్టి వెళ్ళిపోయాడు.
ఎటు ఏం చేసిపోయాడా?
షూటింగ్ చేశారా?
చేసిన తర్వాత ఒకరోజు అబ్బాయి కాలేజ్ దగ్గర వస్తే
చందువేనా?
అక్క కోడలు తమ్ముడు సార్.
మీ అక్క కోడలు తమ్ముడు, వరుస కల్లుడే అయితే వరుస.
బాగా కూడా అందువల్ల ఇంకా పింఛన్ తీసుకుని నేను చదువుకుంటున్నాను. మా అమ్మాయి అదే ఫ్రీ సీట్ తెచ్చుకుంది. అందరు చదువుకోనీలే అనుకుంటే మా అమ్మాయి పోనీలే వచ్చిన.
అమ్మ, నీకు జరిగిన అన్ని అమ్మా, నీ జరిగిన అన్యాయం చెప్తావు నువ్వు.
అన్న ఫేస్ తీయద్దన్న.
ఎట్ట కేసు అయింది కదా నాన్న, అంటే కొంచెం ఓపిక తెచ్చుకున్న తర్వాత అని చెప్తావు.
అప్పుడు మీ వాళ్ళు
ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో వింజమూరు టౌన్లో వైశ్య బజార్లో ఉంటున్న సంక్రాంతి పూజిత, అట్లాగే వాళ్ళ అమ్మ కాంతమ్మ, వీళ్ళిద్దరి మీద కూడా కొబ్బరి బొండాలు నరికే కత్తితో ఒంటేరు నాగరాజు అనే వ్యక్తి దాడి చేశాడు. ఈ దాడికి గల కారణాలని మేము విచారిస్తే ఈ సంక్రాంతి పూజిత అనే అమ్మాయిని ఈ నాగరాజు అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమిస్తున్నట్టుగా, అయితే నాగరాజు అనే వ్యక్తి ఎటువంటి ఉద్యోగం లేకుండా ఉండటం వల్ల పూజిత కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అమ్మాయి అబ్బాయితో మ్యారేజ్ చేయడానికి ఇష్టపడటం లేదని దీన్ని మనసులో పెట్టుకొని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అంతం చేయాలనే ఉద్దేశంతో కొబ్బరి బొండాలు నరికే కత్తిని ఎక్కడో బయట కొనుక్కొని వచ్చినట్టుంది.
మార్నింగ్ ఇంట్లో ఉంటున్న వాళ్ళిద్దరి పైన కూడా దాడి చేశాడు. వాళ్ళకి తీవ్రమైన గాయాలైనవి, బట్ అవుట్ ఆఫ్ డేంజర్. కానీ కత్తితో దాడి చేయడం వల్ల కాంతమ్మ అనే మహిళకు కూడా హ్యాండ్ ఫ్రాక్చర్ అయినట్టుగా తెలుస్తుంది. వాళ్ళని ప్రజెంట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అతను పరారయ్యాడు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము కూడా బాధితుల్ని పరామర్శించి అట్లాగే హాస్పిటల్లో బెటర్ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఈ ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఒంటేరు నాగరాజ్ అనే అతని వ్యక్తి పట్టుకునే దాని నిమిత్తం రెండు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసాం. అతని నేటివ్ పామూరు, ఆల్రెడీ పంపించున్నాం. సాధ్యమైనంత త్వరగా అతన్ని అరెస్ట్ చేస్తాం. అట్లాగే ఈ కే విషయం మీద కూడా non bailable case three not seven కింద కేసు నమోదు చేస్తున్నాం. దర్యాప్తు అనంతరం ఆ వ్యక్తిని సాధ్యమైనంత త్వరగా ఈరోజే అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. నైబర్స్, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. అతన్ని పట్టుకొని ఉంటే బాగుండేది. పోలీస్ పబ్లిక్ కూడా ఏంటంటే సాధారణ దుస్తుల్లో ఉన్న పోలీసులే ఇటువంటి దుస్సంఘటనలు జరిగినప్పుడన్నా కనీసం స్పందిస్తే బాగుండేది. ఎనీహో ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే ఇచ్చి ఉండాల్సిందే. బట్ మేము సాధ్యమైనంత త్వరగా వాడిని అయితే అరెస్ట్ చేస్తాం.